పెద్దలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు, ప్రతిపక్ష పార్టీల నాయకులకు, అన్ని కుల సంఘాల నాయకులకు, కళాకారులకు, మేధావులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. నా పేరు Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD, Vishwakarma జాతి సేవకుని. అక్రమ దొంగ బంగారము కేసుల చట్టాలలో మార్పులు తేవాలని చెప్పేసి 18వ తారీఖు జూన్ రోజున, జూన్ 18వ తారీఖు రోజున అమర నిరాహార దీక్ష చేపట్టబోతా ఉన్నాను. ఈ అమర నిరాహార దీక్ష చేపట్టడానికి ఒకటే ఒక కారణం, చాలా సంవత్సరాలుగా అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి ఈ స్వర్ణకారులపైన, బంగారం వ్యాపారస్తులపైన చాలా ఒత్తిడి ఉంది. పోలీస్ వాళ్ళతో ఇబ్బందికరంగా మారిన చట్టంలో మార్పులు తేవాలి. పక్కలో ఉన్న రాష్ట్రాలు మహారాష్ట్ర కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ, ఆ రాష్ట్రాలలో ఏ చట్టాలు అయితే ఉన్నాయో అలాంటి చట్టాలు మన దగ్గర కూడా తేవాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించుకుంటూ అమర నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. ఇట్టి అమర నిరాహార దీక్ష ఒకటే నినాదం, అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించిన చట్టాలలో మార్పులు వచ్చుడో కొండోజు నరసింహారి సచ్చుడో అనే నినాదంతోనే ఈ అమర నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క అమర నిరాహార దీక్షకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్వర్ణకార సంఘం పెద్దలు, చిన్నలు, మిత్రులు, శ్రేయోభిలాషులు, బంగారం వ్యాపారస్తులు అందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఆ రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బంగారం షాపులు, స్వర్ణకారుల షాపులు కంప్లీట్గా బంద్ పెట్టి నేను చేపడుతున్నటువంటి అమర నిరాహార దీక్షకు సంపూర్ణ మద్దతు తెలియజేయాలని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను. ఇట్టి అమర నిరాహార దీక్షతో ఈ చట్టాలలో మార్పులు వచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. లేదా ఈ చట్టంలో మార్పు రాకపోతే ఈ యొక్క విశ్వకర్మ స్వర్ణకారుల కోసం, బంగారం వ్యాపారస్తుల కోసం నా ప్రాణం వదలడానికైనా సిద్ధమే అని చెప్పేసి తెలియజేస్తూ, చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఈ చట్టంలో మార్పులు తేవాలని చెప్పేసి కోరుకుంటూ అమర నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది జూన్ 18వ తేదీ రోజున. ఆ రోజు నేను చేపట్టేటటువంటి దీక్షకు పెద్ద మనస్సుతో ప్రతి ఒక్కరూ మద్దతు తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటాం. అక్రమ దొంగ బంగారం కేసులు స్వర్ణకారులపైన, బంగారం వ్యాపారస్తులపైన. దొంగ ఎక్కడో దొంగతనం చేసి పోలీస్ వాళ్లకు దొరికినప్పుడు ఏదో ఒక షాపు చూపించడం స్వర్ణకారులది, స్వర్ణకారులను పోలీసు వాళ్ళు తీసుకెళ్లడం చాలా ఇబ్బందికరంగా ఉంది. బంగారం వ్యాపారస్తులను తీసుకెళ్లడం పోలీసు వాళ్ళు, ఇవి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టం, ఆ చట్టంలో మార్పులు రావాలని చెప్పేసి చాలా సంవత్సరాలుగా ప్రభుత్వాలను వేడుకుంటా ఉన్నాం. ఎన్టీ రామారావు నుంచి మొదలుకొంటే చంద్రబాబు నాయుడు, తర్వాత రాజశేఖర్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్లో తెలంగాణ రాష్ట్ర, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం తరపున విశ్వకర్మ పెద్దలు వెళ్ళి పోలీస్ వాళ్ళతో మాకు చాలా ఇబ్బంది ఉంది ఈ అక్రమ దొంగ బంగారం కేసులతో అని విన్నవించినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని మన ఇండియా లెవెల్లో కొన్ని రాష్ట్రాలు తిరిగేసి రండి, ఏ రాష్ట్రంలో ఏ చట్టం ఉంది, మీకు ఏ చట్టం అయితే బాగుంటుంది అని తెలుసుకొని రండి అని చెప్పేసి ఒక ఫైవాన్ కమిటీ అని చెప్పేసి వేసి ఇద్దరు ప్రభుత్వ అధికారులను ఇచ్చి ఒక ముగ్గురు స్వర్ణకారులు, టోటల్ ఖర్చులు ప్రభుత్వానియే. కొన్ని రాష్ట్రాలు తిరిగి వచ్చి కేరళ, తమిళనాడు కొన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి చట్టాలు బాగున్నాయి. ఒకవేళ దొంగతనం చేసి దొంగ దొరికితే ఆ దొంగ దగ్గర ఉన్నటువంటి ఆస్తులు అమ్మి రికవర్ చేసుకోవాలని చెప్పేసి ఉంది. కొన్న వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకునద్దు అని చెప్పేసి ఉంది అక్కడ అని చెప్పేసి ఆ సర్వే చేసుకొని అక్కడి చట్టాలై పేపర్లు తీసుకొని వచ్చి రాజశేఖర్ రెడ్డి గారి టేబుల్ పైకి వెళ్ళగానే రాజశేఖర్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, నేను రచ్చబండకు వెళ్ళి వచ్చిన తర్వాత తప్పకుండా మీకు ఏ చట్టం అయితే బాగుందో అదే చట్టం ఇక్కడ కూడా అమలు చేద్దాం, అసెంబ్లీలో నేను బిల్లు పెడతాను, పెట్టి పాస్ చేసించి మీకు తప్పకుండా మంచి జరిగే విధంగా చేస్తాను, మిమ్మల్ని ఆదుకుంటాను అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ రచ్చబండ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు హెలికాప్టర్ ప్రమాదంలో అకాల మరణం చెందడం జరిగింది. చాలా బాధాకరం అది. తర్వాత రోశయ్య గారు ముఖ్యమంత్రి అయినరు. అయిన తర్వాత ఇక తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. ఎవ్వరికి కూడా ఏం విన్నవించుకునే సమయం లేదు అప్పుడు. రోశయ్య గారికి కానీ కిరణ్ కుమార్ రెడ్డికి కానీ అప్పుడు తెలంగాణ ఉద్యమం ఒకటే నడుస్తూ ఉంది. ఇక ఎవరి దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు, ఏ చట్టాలలో మార్పులు వీర్పులు ఏం లేదు. ఇక ఎక్కడికెక్కడ మంత్రులను, ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యేలను అడ్డుకోవడం. ఆ ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు బహిరంగ సభలలో మాట్లాడుతూ, మా విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డ సిరికొండ మధుసూదనాచారి గారు చిట్టీల పైన రాస్తూ ఈ అక్రమ దొంగ బంగారం కేసులతో మా యొక్క విశ్వకర్మ స్వర్ణకారులకు, బంగారం వ్యాపారస్తులకు ఇబ్బందిగా ఉంది, దీనిపైన మాట్లాడండి అంటే కేసీఆర్ గారు వరంగల్ సభలో మాట్లాడుతూ, చారి గారు ఎన్ని అని చెప్పాలి, రేపు ఈ టైం వరకు చెప్పుకున్న ఒడవది ముచ్చట, తప్పకుండా స్వర్ణకారులను, బంగారం వ్యాపారస్తులను అక్రమ దొంగ బంగారం కేసులు లేకుండా ఆదుకుంటాం, విశ్వకర్మ వెల్ఫేర్ బోర్డు కూడా ఏర్పాటు చేస్తాం, మన తెలంగాణ రాష్ట్రం రానియు, మన తెలంగాణ రాష్ట్రం వస్తేనే అన్నిటికీ పరిష్కారం అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. ఆ మాట అందరం నమ్మినాం. నమ్మిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినరు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రోజు కూడా విశ్వకర్మలతో చర్చలు జరిపిన దాఖలాలు లేవు. కాబట్టి మేము ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని, మంత్రులను, ఎమ్మెల్యేలను ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఆ యొక్క చట్టంలో మార్పు చేయండి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే రాజకీయ అవసరాల కోసం ఎన్నోసార్లు సవరణలు చేశారు. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండే విధంగా ఎన్నో చట్ట సవరణలు చేశారు. ఈ యొక్క బంగారం వ్యాపారస్తులకు, స్వర్ణకారులకు ఇబ్బందిగా ఉన్నటువంటి అక్రమ దొంగ బంగారం కేసుల సంబంధించినటువంటి జీవోలో, ఆ చట్టంలో మార్పులు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ అక్రమ దొంగ బంగారం కేసుల విషయాలలో పోలీస్ వాళ్లకు మాకు ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి, ఇబ్బందిగా ఉంటుంది. దొంగతనం చేసిన దొంగ దొరై తిరుగుతూ ఉన్నాడు. దొంగతనం చేసిన డబ్బులతో, బంగారం అమ్ముకున్న డబ్బులతో ఆస్తులు కూడబెట్టుకుంటా ఉన్నాడు, భూములు కొంటా ఉన్నారు, ఇండ్లు కొంటా ఉన్నారు, జైలు కోతా ఉన్నారు, బెల్ మీద వస్తూ ఉన్నారు, దొంగ దొరై తిరుగుతూ ఉన్నాడు. బంగారం వ్యాపారస్తులు, స్వర్ణకారులు దొంగల్లాగా చిత్రీకరించబడతా ఉన్నారు.
బంగారం కట్టకపోతే 411 కేసులు బుక్ చేస్తామని చెప్పేసి బెదిరించడం జరుగుతుంది చాలా రోజుల నుంచి. చట్టంలో ఉంది అంటా ఉన్నారు. అందుకొరకే చట్టంలో మార్పు చేయాలి అంటున్నాం. మేము ప్రభుత్వానికి ఒక్క రూపాయి ఖర్చు భారం పడే పని చెప్పట్లేదు, ఎక్కడ కూడా డబ్బులు ఇయ్యమని అడగడం లేదు, చట్టంలో మార్పులు చేయమంటా ఉన్నాం. మహారాష్ట్ర చట్టాన్ని తీసుకుందాం, తమిళనాడు, కేరళ ఈ చట్టాలను తీసుకుందాం. మన పక్కనే ఉన్న మహారాష్ట్రలో చట్టం ఏం చెప్తా ఉంది అంటే, దొంగ దొరికితే దొంగ దగ్గర రికవరీ చేయండి, దొంగ ఆస్తులు అమ్ముకోండి, దొంగ దగ్గర ఏమి లేకపోతే దొంగను అరెస్ట్ చేయండి, రిమాండ్ చేసి జైలుకు పంపించండి అని చెప్తా ఉంది. కొన్న వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళు డబ్బులు ఇచ్చే కొంటా ఉన్నారు. ఎందుకంటే బంగారము అమ్మడానికి వచ్చినటువంటి వ్యక్తి ముఖం పైన ఇతను దొంగ అని రాసి పెట్టింది ఉండదు. ఆపద ఉంది అని వస్తారు. వచ్చినప్పుడు సరే కొంటే తులానికి ఒక 500 1000 రూపాయలు వస్తాయని చెప్పేసి అక్కడో ఇక్కడో కొంటారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే కొన్న వాళ్ళకంటే ఎక్కువ కొనని వాళ్ళపైన కేసులు పడతా ఉన్నాయి, కొనని వాళ్లకు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఎందుకంటే దొంగ అమ్మిన వాడి షాపు ఎట్టి పరిస్థితిలో చూపించాడు కాబట్టి. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకి లింకులు ఉంటాయి. మేము ఒకటే వేడుకుంటున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ చట్ట సవరణలో మార్పులకు మద్దతు తెలపాలి. పోలీస్ వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. ఒకవైపు ఎక్కడైతే టెప్ట్ జరిగిందో, ఆ దొంగతనం జరిగిందో ఆ యజమానులు వచ్చి పోలీస్ వాళ్ళపైన ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారు. దొంగతనం జరిగి ఇన్ని రోజులు అవుతుంది, ఇంకా దొంగలను దొరకబడతలేరు, మా సొత్తు రికవరీ చేసిస్తలేరు అని చెప్పేసి. ఒకవైపు వాళ్ళ పై అధికారులు ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారు, ఏమైంది ఇంకా కేసు క్లోజ్ చేయలేరు అని చెప్పేసి. ఒకవైపు విలేకరులు వార్తలు రాస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. అందుకొరకే వాళ్ళకి ఇబ్బంది ఉండొద్దు, బంగారం వ్యాపారస్తులకు ఇబ్బంది ఉండొద్దు, స్వర్ణకారులకు ఇబ్బంది ఉండొద్దు అంటే చట్టంలో మార్పు తీసుకొచ్చినప్పుడే ఇబ్బంది ఉండదు. దొంగతనాలు కూడా తగ్గిపోతాయి. దొంగను శిక్షించి దొంగకున్నటువంటి వాళ్ళ విలేజ్కి వెళ్ళి, వాళ్ళ పట్టణానికి వెళ్ళి వాళ్ళ ఆస్తులు వేలం వేసి రికవరీ చేసుకున్నప్పుడు వాళ్ళు దొంగతనాలు చేయడం మానేస్తారు. వాళ్ళ ఆస్తులు రికవరీ చేస్తలేరు కాబట్టి వాళ్ళు విచ్చలవిడిగా దొంగతనాలు చేస్తూ ఉన్నారు, జైలు పోతా ఉన్నారు, బెల్ మీద వస్తూ ఉన్నారు. పోలీస్ స్టేషన్ జైలు అంటే వాళ్ళకు అత్తగారి ఇల్లులాగా అయిపోయింది.
మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. జైలుకి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, పోలీస్ స్టేషన్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దొంగ పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి తప్ప ఈ బంగారం వ్యాపారస్తులపైన, స్వర్ణకారులపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా చట్టంలో మార్పులు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఒకవైపు కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి కుల వృత్తులు నశించిపోయి చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నాం. టీవీ ఛానళ్ళను కానీ, ప్రతిపక్ష పార్టీలను కానీ, కళాకారులను కానీ మేము ఒకటి అడుగుతూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులకు, బంగారం వ్యాపారస్తులకు ఇబ్బందిగా మారినటువంటి చట్టానికి కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. దొంగ దొంగతనం చేస్తే దొంగ దగ్గర రికవరీ చేయాలి. ఎక్కడ పోతున్నాయి మరి? దొంగతనం చేసి బంగారం అమ్ముకున్న డబ్బులు ఎటు పోతున్నాయి? దొంగతనం చేసిన డబ్బులు ఎటు పోతూ ఉన్నాయి? వాళ్ళు విచ్చలవిడిగా జల్సాలు చేస్తూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, విపరీతంగా ఆస్తులు కొంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళని కఠినంగా శిక్షిస్తే దొంగతనాలు తగ్గిపోతాయి. దొంగతనాలు అనేటివి జరగవు దొంగ పైన ఎప్పుడైతే చర్యలు తీసుకుంటారో. వాళ్ళకి సింపుల్గా అయిపోయింది, మేము దొంగతనం చేసిన బంగారం అమ్ముకున్నా, వెండి అమ్ముకున్నా, ఏది అమ్ముకున్నా మాకేం చేసి ఉంది, ఏదో ఒక షాప్ చూపెడితే అయిపోతుంది, వాళ్ళ దగ్గర పోలీసు వాళ్ళు వసూలు చేసుకుంటారు, మేము జైలుకు పోతాం, బెల్ మీద వస్తాం, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అన్నట్టుగా అయిపోయింది. కాబట్టి చట్టంలో మార్పులు తేవాలని చెప్పి చెప్తా ఉన్నాం. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు టేబుల్ మీదకి ఫైల్ పోయింది. రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ చట్టంలో మార్పులు అనేటివి జరిగితే తెలంగాణ రాష్ట్రంలో ఏం లేదన్నా 30 లక్షల బంగారం షాపులు ఉంటాయి. స్వర్ణకారులై, ఇతర వ్యాపారస్తులై, బంగారం వ్యాపారంలో వైశ్యులు ఉన్నారు, బంగారం వ్యాపారంలో పద్మశాలీలు ఉన్నారు, బంగారం వ్యాపారంలో ముస్లింలు ఉన్నారు, బంగారం వ్యాపారంలో రెడ్డిలు ఉన్నారు. బంగారం వ్యాపారంలో స్వర్ణకారులే కాదు, స్వర్ణకారులతో పాటు వీళ్ళందరూ బంగారం వ్యాపారంలోకి వచ్చారు. కాబట్టి బంగారం వ్యాపారస్తులు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని జీవితంలో మర్చిపోరు, ఒక దేవుడిలాగా కొలుస్తారు. ఈ చట్టంలో మార్పులు తీసుకొచ్చినట్టయితే ప్రతి బంగారం షాప్లో, ప్రతి స్వర్ణకారుని షాప్లో ముఖ్యమంత్రి గారి ఫోటో, ఆ Sonia Gandhi photo, Rahul Gandhi photo, Priyanka Gandhi photo frame కట్టించుకొని షాప్లో వేసుకొని దేవుణ్ణి పూజించినట్టు పూజిస్తారని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఒకవైపు ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, కుల వృత్తులు నశించి, ఒకవైపు అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద పోలీసు వాళ్ళ వేధింపులు. పోలీసు వాళ్ళు కావాలని వేధించడం కాదు, వాళ్ళకు కూడా ఒత్తిళ్లు ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా తప్పది ఆ కేసులు ఛేదించాలంటే. ఆ కేసులు నుంచి బయటపడాలంటే, వాళ్ళ ఒత్తిడి నుంచి బయటపడాలంటే దొంగ తీసుకొని రావడం, దొంగ ఏదో షాప్ చూపెడితే ఆ స్వర్ణకారులను, ఆ బంగారం వ్యాపారస్తులను తీసుకెళ్లడం, ఇబ్బందులకు గురి చేయడం. ఇవన్నిటికీ పరిష్కార మార్గం ఒకటే. మహారాష్ట్ర చట్టం, తమిళనాడు చట్టం, కేరళ చట్టం ఒకసారి కూర్చొని మేము వస్తాం బంగారం వ్యాపారస్తులం, మీరు ఉండరు, అందరి సమక్షంలో ఒక చర్చలు జరిపి ఏ చట్టం అయితే బాగుంటుందో ఆ చట్టం. నేను చెప్పేదైతే ఒకటే, నేను కోరుకునేది ఒకటే, దొంగ దొంగతనం చేసి దొరికితే దొంగ దగ్గర దొరికిన సొత్తు రికవరీ చేయాలి, మిగతా సొత్తుకు దొంగ యొక్క ఆస్తులు అమ్మి రికవరీ చేసుకోవాలి. దొంగ దగ్గర ఎలాంటి ఆస్తులు లేకపోతే జీవితంలో బయటకు రాకుండా బెయిల్ ఇవ్వద్దు అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇట్టి చట్టానికి మద్దతు తెలపాలి. ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, కుల వృత్తులు నశించిపోయినాయి, కుల వృత్తులే నడవడం లేదు, కిలోలు కిలోలు బంగారాలు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు స్వర్ణకారులు, బంగారం వ్యాపారస్తులు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎవరు బంగారం షాప్ నడిపినా, ఎవరు స్వర్ణకార దుకాణం నడిపినా డబ్బులుండి నడపడం లేదు. ఉద్దర సామాన్లు కనుకొచ్చుకోనో, బ్యాంకులలో లోన్లు లేపుకోనో షాపులు నడుపుతూ ఉన్నారు. పెద్ద పెద్ద కార్పొరేట్ జ్యువెలర్ షాపులు ఏర్పడ్డాయి. ఒకవైపు అడ్వర్టైజ్లు వస్తూ ఉన్నాయి, మీ బంగారం తాకట్టులో ఉందా, మీ బంగారం ఈ రోజున్న ధరకు ఇడిపించి మేము కొనబడును అని చెప్పేసి వాళ్ళ మీద ఎందుకు చర్యలు ఉంటలేవు అర్థం కాదు. మరి వాళ్ళు బహిరంగంగా మేము బంగారం కొంటాము, బంగారం కొంటాము అని చెప్పేసి అడ్వర్టైజ్లు ఇస్తూ ఉన్నారు. ఏ ఛానల్లో చూడు అడ్వర్టైజే, ఏ యూట్యూబ్ ఓపెన్ చేయి వాళ్ళది అడ్వర్టైజ్ వస్తూ ఉంది. రకరకాల పేర్లతో మేం బంగారం కొంటాం, మేం బంగారం కొంటాం, ఈ రోజున్న ధరకు మీ ముత్తూట్ ఫైనాన్స్లో ఉందా, ఏ ఫైనాన్స్లో ఉందా, బ్యాంకులో తాకట్టుందా, మేము ఇడిపించి మా డబ్బులతో ఈ రోజున్న రేటుకు కొంటాం, మిగతా డబ్బులు ఇస్తామని చెప్పేసి అడ్వర్టైజ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళపైన చర్యలు లేవు. స్వర్ణకారులపైన, బంగారం వ్యాపారస్తులపైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇబ్బందికరంగా ఉంది. ఒకవైపు నకిలీ పోలీసులు ఫోన్లు వేసి మేము కాకినాడ ఎస్ఐని మాట్లాడుతున్నా, కాకినాడ సిఐని మాట్లాడుతున్నా, ఒంగోలు ఎస్ఐని మాట్లాడుతున్నా, ఒంగోలు సిఐని మాట్లాడుతున్నా, అంబర్పేట ఎస్ఐని మాట్లాడుతున్నా, అంబర్పేట సిఐని మాట్లాడుతున్నా అని చెప్పేసి స్వర్ణకారులను, బంగారు వ్యాపారస్తులకు ఫోన్లు చేసి భయభ్రాంతులకు గురి చేసి దొంగను తీసుకొని వస్తూ ఉన్నాం, మీ పైన కేసు బుక్ అయింది, ఇక బయలుదేరింది జీబు అని చెప్పి చెప్పడం, మరికొద్దిసేపటికి లేదు మీరు ఏదన్నా సెటిల్మెంట్ మాట్లాడేది ఉంటే నేను పై ఆఫీసర్లతో మాట్లాడి సెట్ చేస్తాను అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి ఫోన్పేలు, గూగుల్ పేలు చేయించుకోవడం ఒకవైపు నడుస్తూ ఉంది. కాబట్టి రాజకీయ అవసరాల కోసం ఏ రకంగా అయితే అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మార్పులు చేశారో, చట్టాలలో మార్పులు తీసుకొచ్చారో, ఈ అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి 272 జీవో సవరణ చేసి చట్టంలో మార్పులు తీసుకొచ్చి బంగారం వ్యాపారస్తులకు, స్వర్ణకారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర మంత్రులను, ఎమ్మెల్యేలు, ఎంపీలను, ఎమ్మెల్సీలను, అన్ని రాజకీయ పార్టీల నాయకులను ఈ స్వర్ణకారుల తరపున, బంగారం వ్యాపారస్తుల తరపున రెండు చేతులు జోడించి వేడుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఇట్టి విషయాన్ని పరిగణలోకి తీసుకొని బంగారం వ్యాపారస్తులను, స్వర్ణకారులను ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.